నేను అనే చెప్తున్నా, మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఒక్కసారి మీ తమ్ముడిని గెలిపించుకోండి. మీ అందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటారు. ఖచ్చితంగా ఆయన చేసే పని ఆయన చేసుకుంటా, నేను కూడా మీ ఎమ్మెల్యేగా అప్పనపల్లికి నేను వచ్చిన రెండు సంవత్సరాలలో చాలా అభివృద్ధి చేసినాం. ఏదైతే అవతల పార్టీ వ్యక్తి కౌన్సిలర్ గారు ఆయన ఖాతాలు వేసుకున్నారో అది ఆయన ఇచ్చింది కాదు, నేను ఇచ్చింది. ఈ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఏదైతే డెవలప్మెంట్ ఈ రెండేళ్లలో అప్పనపల్లిలో జరిగిందని వాళ్ళు చెప్తున్నారో అది మొత్తం కూడా యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్యే అయినాక జరిగింది. ఇప్పుడు ఐదు సంవత్సరాలు ఉంటుంది శ్రీనివాస్కు. మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీరు ఐదేళ్ల కోసం ఓట్లు వేసి రెండేళ్లు అయిపోయినాయి, మూడేళ్లు ఉన్నాయి. ఆ మూడేళ్లు కూడా నేను మీకోసం పనిచేస్తాను. తర్వాత నేను మంచి పనులు చేస్తున్నాం కాబట్టి మళ్ళా మీరు నన్ను ఆశీర్వదిస్తారు, మళ్ళా ఐదేళ్ళు ఉంటా. ఎనిమిదేళ్లు మీ అప్పనపల్లిలో ఏదున్నా రోడ్లు కానీ, ట్రైన్లు కానీ, సీసీ రోడ్లు కానీ, హైమాస్ లైట్ కానీ, వాటర్ ఫిల్టర్ ప్లాంట్ కానీ, డ్వాక్రా బిల్డింగ్లు కానీ, అంగన్వాడీ బిల్డింగ్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ అన్నీ కూడా చేసి ఇచ్చే బాధ్యత నాది. మూడు రకాలు ఎవరు అంటే, మొదటి రకం ఇదివరకు వద్దని చెప్పిన మంది సొమ్మును తీసుకొని పోయేటోడు ఒక రకం. ఆ ఒకటి ప్రభుత్వం నుంచి అక్కడనో ఇక్కడనో నిధులు వస్తే చేపించేది రెండో రకం. మూడో రకం ఎవరంటే సొంత జేబుల నుంచి పైసలు తీసుకొచ్చి ఖర్చు పెట్టేటోళ్ళు మూడో రకం. ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఎట్లా వస్తాయి, కొన్ని సందర్భాలు రావు. అయినా సరే మా ఊరు ప్రజల కోసం, మా అక్కలు చెల్లెళ్ళ కోసం, మా తమ్ముళ్ళ కోసం నేను నా సొంతం సంపాదించుకొని కాయకష్టం చేసి సంపాదించుకున్న డబ్బులకెళ్ళి కూడా నిధులు ఖర్చు పెడతా అనేటోడు రాజ అనే రాజకీయ నాయకుడు గొప్పోడు, అంతేనా కాదా? మరి నేను చూస్తా ఉన్నా సంవత్సరం నుంచి గుమాల్ శ్రీనివాస్ని, ఏదున్నా నా దగ్గరకు వచ్చి నేను చేసేది గవర్నమెంట్ నుంచి అడుగుతున్నాడు. అది కొద్దిగా లేట్ అవుతుంది గవర్నమెంట్ నుంచి వచ్చేది అనుకుంటే, ఏం లేదన్నా మా ఊరే కదా, నా కుటుంబం కదా ఇది, నేను మా పిల్లలకు పెడితేంది, మా ఊరికి పెడితేంది, మా ఊరోళ్ళందరూ చల్లగా ఉండాలి అని చెప్పి జేబులోకి వెళ్ళి తీసి పెడుతున్నాను.
మరి అట్లా జేబులకెళ్ళి తీసి కుటుంబం అంతా ఊరంతా నా కుటుంబం అనుకున్నట్టు ఇంకొకసారి ఓటేసి గెలిపించుకుందామా లేదా? ఇప్పుడు ఇంతకు ముందు ఉన్న వాళ్ళు చేసిర్రు, వాళ్ళు మీరందరూ కూడా వాళ్ళకు ఓట్లు వేసిర్రు. ఓ ఒకసారి రెండు సార్లు పది సార్లు చేసిర్రు. మరి వాళ్ళు ఎవరు జేబులకి వెళ్ళి అయితే తీసి ఇయ్యలే కదా, ఇయ్యలే. ఇప్పుడు ఈయన జేబులకి వెళ్ళి తీసిస్తా ఉన్నాడు, ఇచ్చిండు, చూపించిండు. లెక్క చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తుంది. నాలుగు లక్షల యాభై వేల రూపాయలు వినాయక మండపాలకు, అమ్మవారి నవరాత్రులకు యాభై వేలు. నవరాత్రులు ఎవరు చేస్తారమ్మా? మా అక్కల చెల్లెళ్ళే చేస్తారు, అంటే మీకు ఇచ్చినట్టేగా. తర్వాత మసీద్ మరమ్మతులకు లక్ష ఇరవై ఐదు వేలు. చూడమ్మా, హిందువులకు ఇస్తున్నాడు, ముస్లింలకు ఇస్తున్నాడు, అంటే ఇద్దరిని రెండు కళ్ళలాగా చూసుకుంటున్నాడు. సరే, ఆ తర్వాత పోచమ్మ గుడి ప్రహరీ గోడకు ఐదు లక్షల రూపాయలు. నేను కూడా ఇవ్వకపోతుంటేనేమో ఆయన జేబులకి వెళ్ళి ఇచ్చిండు, అంతే కదమ్మా. తర్వాత డ్వాక్రా మహిళా బిల్డింగ్ మరమ్మతులకు మళ్ళీ అది మీకోసమే. డ్వాక్రా మహిళా బిల్డింగ్లు ఎవరుంటారు? మా అక్క చెల్లెళ్ళే ఉంటారు. మీకోసం మళ్ళీ మూడు లక్షల రూపాయలు ఇచ్చిండు. ఆర్ఓ వాటర్ ప్లాంట్ లక్ష యాభై వేలు. యువతకు మన యూత్ను మర్చిపోవద్దు కదా, వాళ్ళ క్రికెట్ కిట్లు వాలీబాల్ కోసం అరవై వేలు. ఇక గవర్నమెంట్నే నడుపుతున్నాడు శ్రీనివాస్. మరి ఇక గవర్నమెంట్నే నడుపుతున్నా ఆయన గవర్నమెంట్లకు ఎక్కిస్తే ఇంకా బ్రహ్మాండంగా నడుపుతాడుగా. ఆయన పైసా, ఆయన సంపాదించుకున్న పైసలు గవర్నమెంట్ పైసలు రెండు కలిపితే ఏమవుతుంది? డబల్ ధమాకా అవుతుంది. ఏమవుతుంది? డబల్ ధమాకా అవుతుంది. మరి ఇటువంటి గోల్డెన్ అవకాశం మనం పోగొట్టుకుంటామా? పోగొట్టుకోవద్దు. మొత్తం అరవై డివిజన్ ఆ మొత్తం అరవై డివిజన్లల్లా ఇంత గొప్పగా ప్రజల కోసం ఖర్చు పెట్టే నాయకుణ్ణి ఒక్క గుమ్మాల శ్రీనివాస్నే చూస్తున్నా నేను. అన్ని తిరిగి వస్తున్నా కదా, ప్రచారానికి అంతటా తిరుగుతున్నా. అందరూ కూడా ఎమ్మెల్యే సార్ నాకు అది కావాలి, మా వాడికి ఇది కావాలి అంటున్నాడు. ఈయననేమో ఎమ్మెల్యే ఇచ్చేది ఇస్తాడు, నేను తెస్తా, నేను ఇచ్చేది కూడా నేను నా ప్రజల కోసం ఇస్తా అంటున్నాడు. కాబట్టి అవకాశం వచ్చింది మనకు, జాక్పాట్ తగలబోతా ఉంది. మరి జాక్పాట్ తీసుకుంటారా లేదా? ఖచ్చితంగా మీరు మమతా గుమ్మాల శ్రీనివాస్ గారిని గెలిపియాలి, ఈ ఊరు కోసం గెలిపియాలి. ఒక్కసారి ఆయనకు అవకాశం ఇస్తే అంతే, ఇంకా గొప్పగా మీ అందరికీ కూడా సేవలు చేసుకుంటాడు. అమ్మ, ఎలక్షన్ రాగానే నీ కులం అంటారు, నా కులం అంటారు. ఈ కులాల పంచాయతీలు, మతాల పంచాయతీలు మనకెందుకు? కష్టం చేసుకునేటోళ్ళ కులమేముంది? ఎవరు మనల్ని ఆదరిస్తారో వాళ్ళే మన కులం, మన ఇంటోళ్ళు. డబల్ ధమాకా కాదు, ట్రిపుల్ ధమాకా ఉంది మీ దగ్గర. ఒకటి నేనున్నా శాంక్షన్ చేయనీకే, పైన ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇక్కడ మళ్ళా శ్రీనివాస్ మోపాయిండు, మీకు ఏదంటే అది చేయనీకే.
అంటే కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు కొడతాడు. కాబట్టి ఎమ్మెల్యేగా మీకు ఏనీకే సేవ నేనున్నా, మన పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి పైన కూర్చున్నాడు, ఇక్కడ మళ్ళా ఈ రెండు జాలం అన్నట్టు నేను చేస్తా, నా జేబులోకి వెళ్ళి ఖర్చు పెట్టుకుంటా అని సీనన్న వచ్చిండు. కాబట్టి మీరే కాదు, మీ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ మాట చెప్పాలి. నేనే కాదు, బయట బయట కూడా వాళ్ళు వచ్చి అక్కడ పెట్టుకొని దండం పెట్టి ఎలక్షన్లో నన్ను దీవించు స్వామి అని చెప్తాం. అటువంటి అప్పనపల్లి ఆంజనేయ స్వామి దేవాలయాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఆల్రెడీ కొన్ని శాంక్షన్ చేయించినా ఇంకో శాంక్షన్ చేస్తా. రాబోయే మూడు సంవత్సరాల్లో పెద్ద ఎత్తున మన దేవాలయాన్ని నిర్మాణం మంచిగా చేసుకుందాం. మన అందరినీ చల్లగా చూసే దేవుడు మనకు మీ కోరికలన్నీ కూడా తీర్చేది. మీ కోరికలకు తీర్చాలంటే డబ్బులు కావాలి, అంతేనా? డబ్బులు కావాలంటే డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయి? సీఎం దగ్గర ఉన్నాయి. సీఎం మొత్తం జేబులు ఖాళీ చేసినట్టు నవీన. పెద్ద స్కెచ్ పెద్ద స్కెచ్ పెద్ద స్కెచ్ చేస్తున్నారు. పెడతా అంటుండు, అయినా సరే మామూలే నేను పెడతా ఏం లేదు. సీఎం దగ్గర ఉన్నాయి. మరి ఆయన దగ్గర పోవాలంటే ఎవరు పోవాలి? మీరు పోతారు, నేనే పోవాలి. అంటే నేను పూజారి లెక్క. ఆ మీరు కోరికలు కోరుతారు నాకు, అవన్నీ కాగితం మీద రాసుకొని పోతా, ఆ కాగితం తీసుకుపోయి సీఎం గారి దగ్గర పెడతా, ఆయన సంతకం చేసి కిందికి తీసుకొస్తే మనకు నిధులు వస్తాయి. కాబట్టి ఖజానా ఆయన దగ్గర ఉంది. భగవంతుణ్ణి మనం కోరికలు కోరితే ఎట్లా వస్తాయో మన ఊరికి కావాల్సిన అన్ని కూడా సీఎం గారు అనుకుంటే వస్తాయి. కాబట్టి ఆ పూజారి పాత్రలో నేనున్నా, భక్తులుగా మీరు ఏ కోరిక కోరినా అది తీసుకుపోయి సీఎం గారి దృష్టికి తీసుకొచ్చి ఆ కోరికను తీర్చే బాధ్యత, ఊరుని బాగుపరిచే బాధ్యత నేను తీసుకుంటున్నా. మళ్ళీ నేను పదకొండవ తారీఖు రిజల్ట్ వచ్చిన తర్వాత మీ ఊరికి వస్తా. అప్పుడు మీకు ఏమేం కావాలో చిట్టి రాసిర్రి. మీరు ఏ చిట్టి రాసిస్తే ఆ చిట్టి శాంక్షన్ చేయించిపోతా. ఇది కేవలం సీనన్న గెలిపిస్తేనే అవుతుంది అది పని, అంతేనా? ఇది ఖచ్చితంగా గెలిపియండి. మా అప్పనపల్లిని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకునే అవకాశాన్ని నాకు శ్రీనివాస్, మమతా శ్రీనివాస్ ను గెలిపించి నాకు అవకాశం ఇవ్వమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అలాగే హౌసింగ్ బోర్డు ఉంది, హౌసింగ్ బోర్డు కూడా దీంట్లో భాగం. హౌసింగ్ బోర్డులో నేను అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కొన్ని రోడ్లు వేయించిన, పార్కులు చేయించిన, మధ్యలో ఇబ్బంది అయింది వాళ్లకు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సీసీ రోడ్లు వేయించిన, పార్కులు కట్టించిన, అక్కడ ఓపెన్ జిమ్లు పెట్టించిన, అక్కడ కూడా అద్భుతంగా అభివృద్ధి జరుగుతూ ఉంది. మీరంతా గట్టిగా ఉన్నారు. నేను చూసినా ఈడ పిల్లలు పిల్లలు మీ మనవరాల వయసు ఉంటారు, బిడ్డల వయసు ఉంటారు, వాళ్ళు డాన్స్ చేస్తుంటే ఈడ పెద్ద మనుషులు కూడా డాన్స్ చేస్తున్నారు. అంటే ఉత్సాహంగా ఉన్నారు మీరంతా. ఎందుకే ఉత్సాహం? మామూలుగా పొలిటికల్ మీటింగ్ అంటే ఎట్లుంటది, ఏదో వస్తారు వాళ్ళు చెప్తారు, ఏదో ఇచ్చి తీసుకొస్తారు కాబట్టి ఇట్లా జెండా పట్టుకొని ఊరుకుంటా ఊరుకుంటూ పోతారు, అంటే ఇంట్రెస్ట్ ఉండదు. కానీ మీరు అందరు ముఖాలలో నవ్వు చూస్తున్నా నేను, మీ అందరి ముఖాలలో సంతోషం చూస్తున్నా.
ఎందుకు అంటే మా తమ్ముడిని, మా అన్నను, మా కొడుకును గెలిపించుకోవాలని గట్టి పట్టుదల మీ ముఖంలో ఉంది. గెలుస్తాడని మీకు తెలుసు కాబట్టి నవ్వు ముఖాలతోటి మీరు అందరు ఉన్నారు. MLA గారు కూడా ప్రత్యేకంగా ఈయనను గెలిపియనీకనే మీ ఊరికి వచ్చిండు. ఈయన చేసిన సేవా పనులు చూసిండు. మొన్ననే నేను ఆశ్చర్యపోయినా, mahabubnagar లో కూడా లేవు ముప్పై సీసీ కెమెరాలు చుట్టుముట్టు పెట్టించిండు. ఎవరి కోసం పెట్టించిండమ్మా? మీరు ఇవాళ రేపు బంగారం ధర పెరిగింది, ఎవరో దొంగనా కొడుకు వచ్చి టక్కున గుంజుకొని పోతాడు. ఆ మోటార్ సైకిల్ మీద వచ్చి గ్యాంగ్ వచ్చి టక్కున గుంజుకుంటది. మా అన్నలు అక్కలు చెల్లెళ్లకు భద్రత ఉండాలి అని చెప్పి ఆలోచన చేసి మొత్తం సీసీ కెమెరాలు పెట్టి అది పోలీస్ కంట్రోల్ రూమ్ కు లింక్ చేసిండు. ఏదన్నా ఎవడన్నా అటువంటి తిక్క పని చేస్తే ఇమ్మీడియట్ గా దాంట్లో కనబడుతుంది ఎవడు గుంజుకొని పోతున్నాడు అనేది. ఇమ్మీడియట్ గా పోలీసులు మక్కలు తంతారు, మీరు మీరు వాపసు. అంటే అంత దూరం ఆలోచన చేస్తుండు మీ తమ్ముడు మీకోసం, అప్పనపల్లి గ్రామం కోసం, అప్పనపల్లిలో ఉన్న అన్ని కులాల మతాలకు చెందిన వాళ్ళ కోసం.